హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి పెళ్ళి చూశారు కదండి. అకేషన్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. అవి మీరు ఆదరిస్తూ ఉంటారు. అందువల్ల నాకు ఎప్పుడైనా కానీ ఏ అకేషన్కి వెళ్ళినా కానీ ఇలా వీడియో అయితే పోస్ట్ చేయటం అలవాటు. ఇంకా చూశారు కదా, నంది భట్ల వారి పెండ్లి పిలుపు అంటే మా మామయ్య అత్తయ్య అవుతారు నాకు, వాళ్ళ కొడుకు పెళ్ళి అనమాట. పెళ్ళికి వెళ్ళాము, సందడి చేశాము, ఎలా ఉన్నాము ఏంటి ఈ వీడియో అంతా కూడా మీకు నేను నా మాటలో ఫన్నీ ఫన్నీగా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పెళ్ళంటే పందిళ్ళు, సందళ్ళు, తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు, మూడే ముళ్ళు ఏడే అడుగులు, మొత్తం కలిపి నూరేళ్ళు. ఇంకా తెలుసు కదండి ఈ పాటకి ఎంత క్రేజ్ ఉంటుందో. ఏ పెళ్ళి అయినా కానీ ఈ పాట కంపల్సరిగా వస్తుందండి. అంత బాగుంటుందన్నమాట ఆ సాంగు. మన ఫ్యూచర్ మొత్తం కూడా పెళ్ళి అయిన తర్వాత ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది ఈ పాటలో మొత్తం కూడా చెప్తారు. పెళ్ళికి అంతగా అంత ఇంపార్టెంట్ అనమాట. పెళ్ళి కార్యక్రమం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా ఇది అయిన తర్వాత ఇంకా మనకి తెర తీయటము, చూపులు కలిసిన శుభవేళ అని చెప్పి ఎన్ని రాసుకున్నా కానీ ఈ పాటలు అయితే కొన్ని పాటలను చూస్తే మాత్రం, వింటూ ఉంటే మాత్రం నిజంగా పెళ్లి కళ అక్కడైతే ఉట్టి పడుతున్నట్టు ఉంటుంది. మామూలుగా మనం విడిగా కూడా ఆ పాటలు ఆలోచిస్తున్నప్పుడు, వింటున్నప్పుడు ప్రతి పెళ్లిలోనూ కూడా ఈ పాటలు అయితే కంపల్సరీ అండి. ఇంకా అవి old songs, old is gold అన్నారు కదండి. ఓల్డ్ సాంగ్స్ కూడా మనం చాలా ఇష్టపడాలన్నమాట. ఎందుకు అంటే ఇన్నేళ్ళైనా కానీ వాటిని గుర్తుపెట్టుకున్నాము అంటే అంత బాగుంటాయి అన్నమాట ఆ సాంగ్స్. ఇంకా ఆ పాటలు వింటున్నప్పుడు నాకు ఇంకా ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది కదండి. మరి మేము మగ పెళ్లి వారి తరపున వెళ్ళాం కదండి. మరి మాకు కూడా కొన్ని సాంగ్స్ పాడాలని ఉంటుంది కదా. మరి మా మగ పెళ్లి వాళ్ళ తరపు నుంచి మేము ఒక సాంగ్ పాడాలి అనుకుంటున్నాము. ఆ పాట ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు అనమాట. అలనాటి రామచంద్రుడు కన్నా అన్నిట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడు కన్నా అన్నిట మేటి అనుకుంటూ అబ్బాయికి మనువండి, ఇంకా జీలకర్ర బెల్లము అయిపోయిన తర్వాత భోజనాల టైం అయిందండి. ఇంకా భోజనాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. చాలా బాగున్నాయి. భోజనాలు చేసిన పదార్థాలు అన్నీ కూడా చాలా రుచిగా చేశారు, చాలా బాగా సర్వ్ చేశారనమాట. మనం చెప్పుకోవాల్సింది వెళ్ళిన పెళ్ళికి ఎలా మనని ఫస్ట్ రిసీవ్ చేసుకున్నారు, భోజనాలు ఎలా ఉన్నాయి అని చెప్పి మాట్లాడుకుంటారండి. చాలా బాగా ఉన్నాయి. ప్రతి పెళ్ళిలో కూడా మేము గ్రాండ్గా చేసాము, అంత పెట్టాము, ఇంత పెట్టాము అంటారు. కానీ భోజనాలు ఎలా పెట్టారు అనేది చాలామంది చూసుకోరనమాట. ఎందుకంటే భోజనాలు మంచిగా పెడితేనే మనం ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చాలామంది భోజనాల గురించి డిస్కస్ చేస్తారండి. చాలా మంచిగా పెడితే చాలా రోజులు అనుకుంటారనమాట. ప్రతి పెళ్ళికి కూడా ఇదే చాలా కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. కానీ మా అత్తయ్య వాళ్ళు మాత్రం అలా చేయలేదు. ఇంకా తర్వాత ఫోటోలకు వచ్చేసి మాత్రం చాలామంది ఫొటోస్ మరి పైన మనని పిలవలేదు అనుకుంటారు. అలా అనుకోవద్దండి. మనకి ఇంటికి వచ్చి కార్డు ఇచ్చారంటేనే ఎంత ఆప్యాయంగా ఇచ్చినట్టు మనకి. ఈ పెళ్ళిలో మనకి వాళ్ళు కూడా పెళ్ళిలో వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి మనకు ఫోన్లు ఉన్నాయి కాబట్టి మన ఫోన్లో మనం ఫోటో దిగటంలో తప్పేం లేదు. మేమైతే మా అత్తయ్యతోటి మా మామయ్యతోటి చాలా ఫోటోలు దిగాము. ఈ స్టేజ్ ఎక్కేంత టైం ఎవరికి ఉండదు కాబట్టి ఇలా ఈ పెళ్ళికి వెళ్ళి వచ్చామండి. వీడియో అంతా కూడా మీకు నచ్చే ఉంటుంది.